నమస్తే మిత్రులారా, ఏపీ DSCలో ఉద్యోగం కోల్పోయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఉద్యోగం సాధించాలనే బలమైన సంకల్పంతో ప్రిపరేషన్ మొదలు పెట్టాము. కానీ కొన్ని రీజన్స్ వలన మనం ఉద్యోగం అనేటువంటిది కోల్పోయాము. అదే నార్మలైజేషన్ వలన కావచ్చు, లేకుంటే టెట్లో మనకు కొద్దిగా తక్కువ మార్కులు ఉండడం వలన కావచ్చు, లేకుంటే ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఒకే డిస్టిక్ మనకు ఒకే పేపర్ పెట్టకపోవడం వలన కావచ్చు, ఏ రీజన్ అయినా కావచ్చు, లేకుంటే మన కేటగిరీలో తక్కువ పోస్టులు ఉండడం కావచ్చు, మన డిస్టిక్లో తక్కువ పోస్టులు ఉండడం కావచ్చు, ఏది ఏమైనా రీజన్స్ అనేటువంటిది మనకు ఈ కారణాలు అనేటువంటిది మన వాళ్ళకు తెలియదు. కానీ వాళ్ళకి కావాల్సింది ఒక రిజల్ట్ మాత్రమే మిత్రులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి. కాబట్టి అనుకున్నవన్నీ జరగవు అన్ని, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగినవన్నీ మన మంచికేనని అనుకోవడమే మంచి పని. కాబట్టి 2008 DSCలో నేను SGT job కోల్పోయినా, కానీ 2012లో స్కూల్ అసిస్టెంట్ జాబ్ కొట్టగలిగాను. అంటే ఆ కసి అనేటువంటిది ఉంటుంది. కాబట్టి గమ్యానికి ముందు గాయాలు ఎన్నో అనేటువంటిది మనందరికీ తెలుసు. కాబట్టి ఉన్నటువంటి సిచ్యువేషన్ని అర్థం చేసుకోవాలి. ఈ సిచ్యువేషన్లో చాలామంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా ఎవరైతే సక్సెస్ సాధించారో వాళ్ళ కోసమే మాట్లాడుతూ ఉంటారు. కానీ నేనేం చెప్తున్నానంటే మనీ ఇచ్చే ధైర్యం కంటే మనిషికి మనిషి ఇచ్చే గుండె ధైర్యం అనేటువంటిది చాలా గొప్పది. కాబట్టి ఇప్పుడు మనిషికి మనిషి గుండె ధైర్యం ఇచ్చుకోవాల్సినటువంటి సందర్భము. కాబట్టి ఏది ఏమైనా మన ఎయిమ్ ఒక టీచర్ జాబ్ అయినప్పుడు, లేకుంటే మన టీచింగ్ ఫీల్డ్లో ఉండాలి అని సందర్భం అనేటువంటిది మన జీవితంలో రాసి పెట్టి ఉంటే తప్పకుండా దానికోసమే మనము ముందుకు నడవాల్సిందే మిత్రులారా. ఎందుకంటే ఉన్నటువంటి సిచ్యువేషన్లో చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూనే ఉంటారు. చాలామంది మన బంధువులు కూడా ఇంకా మీ వానికి జాబ్ రాలేదా అని చెప్తూనే ఉంటారు. మన అమ్మ నాన్నకు మనం చెప్పాము జాబ్ రాదమ్మా, ఇంకా వచ్చే సందర్భం కనబడతలేదు, నెక్స్ట్ బాగా ప్రిపేర్ అవుతా, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ DSC అని చెప్తూ ఉన్నారు కాబట్టి బాగా ప్రిపేర్ అయితే ఈసారి కొట్టగలుగుతా అని మనం ఏదో మన వాళ్లకు చెప్పాము. కానీ మన బంధువులు వాళ్ళకు జాబ్ వచ్చిందంట కదా, వీళ్ళకు జాబ్ వచ్చిందంట కదా, ఇంకో విషయం చెప్తూనే ఉంటారు, 4 జాబులు వచ్చినాయంట కదా, 2 జాబులు వచ్చినాయంట కదా, 3 జాబులు వచ్చినాయంట కదా, పేపర్లో వచ్చింది, ఇవన్నీ విషయాలు కూడా చెప్తూనే ఉంటారు. కానీ మనం ఏం చేయాలంటే సైలెంట్గా ఉండాల్సిందే. మన యొక్క రిజల్ట్ వచ్చిన తర్వాత వైలెంట్ అనేటువంటిది కనబడాలి. ఆ వైలెంట్ తోటి వాళ్ళు వచ్చి మన ముందర వచ్చి సెల్యూట్ కొట్టే విధంగా నీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది ఉండాలి మిత్రమా. ఎందుకంటే మనకు శత్రువు పొడిచి చంపుతాడు, కానీ మిత్రుడు పొగిడి చంపుతాడు. అంటే ఇద్దరు కూడా మనకు కొన్ని సందర్భాల్లో మనకు హేళన చేసిన వాళ్ళే ఉంటారు మిత్రులారా. కానీ నేనేం చెప్తున్నా అంటే మనకు మనమే గుండె ధైర్యం అనేటువంటిది ఇచ్చుకోవాలి. ఈ సందర్భంలోని ఏం టీచర్ జాబ్ అయినప్పుడు మనం ఆలోచించాల్సింది మన అమ్మ నాన్న కళ్ళలో ఆనంద బాష్పాలు రావాలి. నిన్ను నమ్ముకున్నటువంటి వాళ్లకు శబాష్ అనిపించే విధంగా ఉండాలి. ఏంట్రా వీడు ఇలా అంతే అన్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే కొన్ని సందర్భాలలో మన యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీ కూడా మార్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది మిత్రులారా. కాబట్టి ఆ రకంగా మన ప్రిపరేషన్ అనేటువంటిది ముందుకు కొనసాగించాలి. కాబట్టి ఉన్నటువంటి సిచ్యువేషన్ని మనం బాగా అర్థం చేసుకోండి. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు అనేటువంటిది కాకుండా మనం ఎలా సక్సెస్ సాధించగలుగుతాము, అసలుకి మనం సక్సెస్ సాధించాలంటే మనం చేసినటువంటి మిస్టేక్స్ అన్నీ కూడా ఒక పేపర్ పైన రాయండి. ఎందుకంటే ఆ మిస్టేక్స్ మళ్ళీ కూడా మనము రిపీట్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని అన్నిటిని మనం కూడా పక్కన రాసి పెట్టుకుంటే నెక్స్ట్ మనం చదివేటువంటి ఉద్యోగానికి ఆ మిస్టేక్స్ మళ్ళీ చేయకుండా ఉండడానికి ఆ మిస్టేక్స్ అన్నీ కూడా రాసి పెట్టుకోండి. వాటిని ఓవర్కమ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే 45 రోజుల్లో మనము ఉద్యోగం కొట్టాలంటే ఆ టైం సరిపోదు. కానీ ఎవరైతే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసుకుంటా గత 7 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవ్వకుండా ఉన్నారో వాళ్ళకు జాబ్ వచ్చిందండి. కాబట్టి అన్ని విషయాలు మనకు తెలుసు. కానీ ఇతరులు ఎవరైతే ఉంటారో, మన బంధువులు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, వేరే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవన్నీ అవసరం లేదు. నువ్వు 2 సంవత్సరాలకి వెళ్ళి ప్రిపేర్ అవుతున్నావు, నువ్వు 3 సంవత్సరాలకి వెళ్ళి ప్రిపేర్ అవుతున్నావు, నీకు జాబ్ రాలేదా అని ఇట్లా ఎత్తి పొడుపు మాటలు మాట్లాడతారు. కానీ వాటికి సమాధానం అనేటువంటిది మనము నోరుతోటి కాదు చెప్పడము, మనము సాధించే సక్సెస్ వచ్చిన తర్వాత అసలైనటువంటి సమాధానం అనేటువంటిది వాళ్ళకి ఇవ్వాలి. కాబట్టి దానికోసం ప్లాన్ చేద్దాం. ఎవ్రీడే కన్సిస్టెన్సీ అనేటువంటిది మెయింటైన్ చేద్దాం. ప్రతిరోజు కూడా చదవడానికి ప్రయత్నం చేద్దాము. ఒక ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది చేసుకుందాము. అవన్నీ చేసుకుంటేనే అసలైనటువంటి మన యొక్క పవర్ ఏంటో వాళ్ళకు చూపించాలి మిత్ర. ఆ రకంగా మన ప్రిపరేషన్ ఉండాలి. ఎవ్వరు ఏం మాట్లాడినా, ఎవ్వరు ఏం చెప్పినా వాళ్ళకు మనం సమాధానం ఇప్పుడు ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే లేదు, గుర్తుపెట్టుకోండి. మనం ఉన్నటువంటి సిచ్యువేషన్ చాలా, అంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్. కానీ నెక్స్ట్ రాబోయేటువంటి నోటిఫికేషన్లో మన పేరు ఉండాలంటే 100% సక్సెస్ సాధించి తీరాలంటే, అంటే చాలామంది చెప్తుంటారు మనము అంటే కష్టపడాల్సినటువంటి సమయంలో రెస్ట్ తీసుకుంటే, మనం కష్టపడాల్సినటువంటి సమయంలో రెస్ట్ తీసుకుంటే రెస్ట్ తీసుకునే సమయంలో కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి మళ్ళీ చదవాలన్నా అనేటువంటిది కాదు, మళ్ళీ చదువుతా అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. నిరుద్యోగిలోనే ఉద్యోగి దాగి ఉన్నాడు మిత్రమా. కాబట్టి ఆ నిరుద్యోగిలోనే ఆ ఉద్యోగాన్ని పొందేంత వరకు నిరుద్యోగిగా నువ్వు నిద్రపోకూడదు. నిర్లక్ష్యంలోనే లక్ష్యం అనేటువంటిది నీకు గుర్తు రావాలి. నీ జీవితంలో ఎప్పుడైనా సరే ఆ లక్ష్యాన్ని గుర్తు చేసుకొని ముందుకు వెళ్ళడానికి తప్పకుండా ఎప్పటికప్పుడు నీకు మోటివేట్ చేసుకుంటా 100% నువ్వు సక్సెస్ సాధించేంత వరకు Sreenu English Club నీకు తోడుగా ఉంటుంది మిత్రమా. ఎందుకు చెప్తున్నానంటే అనేక ఇంగ్లీష్ క్లాసెస్ అనేటువంటిది మన యాప్లో ఉన్నాయి, మన యొక్క ఫ్రీ అవన్నీ కూడా మన యొక్క ఛానల్లో ఉన్నాయి. వాటన్నింటిని వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూనే ఉన్నారు. అసలు వాళ్ళ మాటలు వింటుంటే ఇంద్రబాబు ఇలా కూడా ఉంటుందా పరిస్థితి అనేటువంటిది మనకు ఉంటుంది. సో ఏది ఏమైనా మనం ఇప్పుడు సైలెంట్గా ఉండాల్సినటువంటి సందర్భం. మనకైతే వెన్ను తట్టి శబాష్ నువ్వు సాధించగలుగుతావు అని ధైర్యం ఇచ్చే వాళ్ళు ఈ సమయంలో అవసరం అండి. సో ఏది ఏమైనా ఎంతటికైనా చదవగలుగుతా, సాధించగలుగుతా. సముద్రమంత సమస్యలున్నా ఆకాశమంత అవకాశాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకో మిత్రమా. కాబట్టి అటువంటి సిచ్యువేషన్ని మనం ఫేస్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా నెక్స్ట్ DSC వరకు తీపి జ్ఞాపకాలుగా మారుతాయి మనందరికీ. కాబట్టి ఆ తీపి జ్ఞాపకాల కోసము తప్పకుండా ఇప్పటి నుంచే కన్సిస్టెన్సీ, అదేవిధంగా మన యొక్క ప్లానింగ్ తోటి ముందుకెళ్తే 100% సక్సెస్ అనేటువంటిది సాధించగలుగుతాము, సాధించి తీరుతాము. మీ అమ్మ నాన్న కళ్ళలో ఆనంద బాష్పాలు వచ్చేటువంటి రోజే నీ అసలైనటువంటి సక్సెస్ వచ్చినట్టు. శబాస్ వీడురా. అందరూ చాలామంది నాకు తెలుసు వీనికి జాబ్ రాదని నేను కూడా అనుకున్నా, ఏ వీడు ఉత్తగా అంటే ఇంకా వీడు ఏం చేయలేడు కానీ ఇంకా మనకేదో ఇట్లా బిల్డప్ ఇచ్చుకుంటూ ఉన్నాడని చెప్పే సందర్భం ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు, మాట్లాడతారు కూడా ఈ సందర్భాల్లో. వాళ్ళను అందరూ మన నుంచి దూరం పోయిన వాళ్ళందరినీ కూడా నీ సక్సెస్ వస్తే అందరూ కూడా దగ్గరికి వస్తారు. నీ సక్సెస్ వస్తే నీ బంధువులు కాని వాళ్ళు కూడా బంధుత్వం కలుపుకొని దగ్గరికి వస్తారు. నీ మిత్రులు శత్రువులుగా మారినటువంటి సందర్భాన్ని కూడా మీ మిత్రులను కూడా శత్రువులుగా, శత్రువులను కూడా మిత్రులుగా మార్చేటువంటి సందర్భం ఏంటంటే సక్సెస్. కాబట్టి ఆ సక్సెస్ ఒక్కసారి టచ్ చేసేటప్పుడు మిత్రమా, ఆ యొక్క ఫీల్లో నీ జీవితంలో తప్పకుండా వచ్చి తీరుతుంది. నీకు సెల్యూట్ చేసే విధంగా నీ ప్రయత్నం ఉండాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఎస్, కామెంట్ చేయి, I can achieve my goal, compulsory నేను సాధించి తీరుతా. 6 నెలలు కాదు, 7 నెలలు కాదు, సంవత్సరమైన ప్రిపేర్ అయ్యి సాధించి తీరుతా అనే నమ్మకం నీలో ఉంటే తప్పకుండా సాధించి తీరుతావు. నీ యొక్క ఎయిమ్ టీచర్, TEACHER. కాబట్టి ఆ టీచర్ అనేటువంటిది నీ యొక్క జీవితంలో రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best. జై హింద్.